Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను కొన్ని వందల వీడియోస్ చేశాను, కానీ నాకే కొంత స్పెషల్ అనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే రాజకీయంగాను సామాజికంగాను అన్ని రకాలుగా ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం కూడాను. ఇక విషయం ఏంటి అంటే, ఏదైతే ఇటీవల అసెంబ్లీ సమావేశాలు ముగిసినాయో ఆ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని పాబ్లో ఎస్కోబార్తో పోల్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పాబ్లో ఎస్కోబార్ లాంటి వాడు అని చెప్పేసి. సో ఇమీడియట్గా ప్రజలందరితో పాటు రాజకీయ నాయకులు కూడా చాలామందికి అర్థం కాలేదు ఎవరి పాబ్లో ఎస్కోబారు ఏంటి అని చెప్పేసి. అందుగురించే గత 2 రోజులుగా గూగుల్లో హైయెస్ట్ సెర్చ్ టర్మ్ ఏదైనా ఉంది అంటే పాబ్లో ఎస్కోబార్. సో అతని గురించి ఏంటి అని చెప్పేసి నేను కూడా సెర్చ్ చేశాను. అంటే అఫ్కోర్స్ రఫ్గా తెలుసు, కానీ అంత డీప్గా నాకు తెలియదు. ఈ క్రమంలో దానిపైన సెర్చ్ చేసి ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి అర్థం చేసుకుని వీడియో కొంచెం లెందీగా ఉన్నా సరే ఖచ్చితంగా తప్పదు. ఎందుకంటే మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చారంటే ఏదో కొంత స్పెషాలిటీ ఉంటుందని. సో ఇక పాబ్లో ఎస్కోబార్ అనే ఇతను కొలంబియాకి సంబంధించిన కొలంబియా దేశస్థుడు. ఇతను డిసెంబర్ 1, 1949లో జన్మించారు. డిసెంబర్ 1, 1949. జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ 21 ఆయన జన్మదినం రోజు. సో అయితే ఇక్కడ ఇది ఒకటి మ్యాచ్ అయింది. సరే, ఇక దాని తర్వాత లైఫ్ స్టైల్ ఏంటి అసలు, ఆయన మరణం అదన్నీ కూడా మాట్లాడుకుందాం. సో ప్రధానంగా ఇతను అత్యధిక ధనవంతుడు. అదేవిధంగా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే డ్రగ్స్ మాఫియా, విపరీతమైన డ్రగ్స్ అనమాట. డ్రగ్స్ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తాడంటే ఇతను తన దేశం నుంచి ప్రపంచంలోని 80% డ్రగ్స్ ఈయన పంపిస్తున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకున్నారు. అమెరికాలో అయితే ఏకంగా అక్కడ ఉన్న డ్రగ్స్లో 90% ఇతను పంపించేవే. దాని తర్వాత ఒక్కొక్క రోజుకి 15,000 కిలోల డ్రగ్స్ని ఈయన అమెరికాకి పంపిస్తున్నారంటే చూడండి ఏ రకంగా జరుగుతుంది. అలాగే ఈయన ఆదాయం తీసుకుంటే $60 మిలియన్ ప్రతి రోజుకి, అంటే సుమారుగా 500 కోట్ల రూపాయలు ఒక్కొక్క రోజుకి. ఇక అమెరికా నుంచి కొలంబియాకి ఈ డ్రగ్స్ ద్వారా సంపాదించిన డబ్బుని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అంటే ఒక స్పెషల్ లేయర్ జెట్ని దాని ద్వారా ఒక్కొక్క ట్రిప్కి 700 కోట్ల రూపాయలు పంపించేసుకుంటాడు, అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటాయి. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈయన సముద్రం మధ్యలో కొన్ని దీవులను కూడా కొనేశాడు. ఆ దీవులు ఎందుకోసం? ఈయనకున్న స్పెషల్ ఫ్లైట్స్కి ఇంధనం కొట్టించుకోవాలి అంటే అక్కడ నుంచి, అదేవిధంగా ఫ్రెండ్స్తో విలాసాలుగా ఎంజాయ్ చేయడానికి. కాకపోతే కొనేటప్పుడు విలాసాల కోసమైనా కొంటారు, కానీ ఈ విధంగా ఇంధనం కోసం వాటన్నిటికి కూడా.
సో ఈ డ్రగ్స్ని తరలించడం కోసం కొన్ని వందల విమానాలు, హెలికాప్టర్లు కూడా, వీటితో పాటు బోట్లు, లగ్జరీ బోట్లు కూడా కొనుక్కున్నారు. ఎక్కువగా ఈయన ఎక్స్పోర్ట్ చేసుకోవడం అంటే ఈ మందుని ఎలా, ఆ డ్రగ్స్ని ఎలా పంపిస్తారో తెలుసా మీకు? మనం సినిమాలో చూస్తూ ఉంటాం, బహుశా సినిమాలన్నీ కూడా ఎక్కడి నుంచో వచ్చి ఉంటాయి. విమానం టైర్లో డ్రగ్స్ నింపి పంపించేవాళ్ళు అంట. ఒక్కొక్క పైలట్కి ఒక రోజుకి ఎంత జీతం ఇచ్చేవాళ్ళు తెలుసా? అప్పట్లోనే $5 లక్షలు ఒక రోజుకంటే సుమారుగా 4 కోట్ల రూపాయలు ఒక రోజుకి డ్రైవర్ జీతం. సో మీకు ఇంకా విచిత్రమైన విషయం చెప్తాను. మామూలుగా ఇతను సంపాదించిన డబ్బుల నోట్ల కట్టలు కట్టలు కడతారు కదా, కట్టిన తర్వాత రబ్బర్ బ్యాండ్లు వేస్తారు కదా, ఆ రబ్బర్ బ్యాండ్ల ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? అవి కట్టే రబ్బర్ బ్యాండ్లు నెలకి 1,60,000 రూపాయలు రబ్బర్ బ్యాండ్లకు ఖర్చు పెట్టారండి. ఇక చూడండి. అలాగే ఈయనకి నచ్చని పనులు ఎలా ఉంటాయంటే ఇతని విధానం ఒకటి, లంచం తీసుకోవాలి అంటే ఇతను పని అయిపోవాలి, లేదా అతన్ని చంపేయాలి. ఈ రెండే అతనికి తెలిసింది. సో మనీ లేదా బుల్లెట్ అనమాట. సో ఇక్కడ తనకి ఎవరైతే ఎదురు తిరుగుతారో, ఎదురు తిరిగిన వాళ్ళకి, తనకు నచ్చని వాళ్ళకి 200 మందికి పైగా జడ్జిలను చంపేశారంట. అంటే ఈయన ఉద్దేశంలో ఎట్లా ఉంటుందంటే ఎవడైనా మనిషి చంపితే చచ్చిపోడా అనే ఉద్దేశం అనమాట. అలాగే 200 మంది జడ్జే కాదు, 1000 మందికి పైగా పోలీసులు, 1000 మందికి పైగా విలేకరులు కూడా చంపేసిన ఘనత ఈ యొక్క ఎస్కోబార్కు ఉంది. అలాగే తాను చేసిన తప్పుల్ని తప్పించుకోవడానికి, తనను తాను రక్షించుకోవడానికి ఈయన ఒక ప్రపోజల్ పెట్టాడు తన సొంత దేశానికి. ఏంటి అంటే, ఆ దేశానికి అప్పు ఉంది. అప్పు ఎంత ఉంది? $10 బిలియన్. ఆ $10 బిలియన్ అప్పు నేను తీర్చేస్తాను. సో తను చేసిన ఈ యొక్క తప్పులు వాటన్నిటిని కూడా చట్టాలు మార్చేలాగా మార్చేసి ఈయనకి ఏ శిక్ష పడకుండా ఉండేలాగా మార్చాలి అని చెప్పేసి ఈయన ప్రపోజల్ పెడతాం. దానికి ఆ ప్రభుత్వం ససేమిరా ఒప్పుకోలే. ఇతనికి ఇల్లు ఎలా నిర్మించుకున్నారంటే 20 కిలోమీటర్ల పొడవు, 20 కిలోమీటర్ల వెడల్పు. చూడండి, 20 కిలోమీటర్ల పొడవు, 20 కిలోమీటర్ల వెడల్పు ఉన్న దాంట్లో ఇల్లు నిర్మించుకున్నారు. అందులో జూలు, కొన్ని వేల జంతువులు, అలాగే ఇతనికి 800కు పైగా విల్లాలు, ఇళ్ళు ఉన్నాయట. చూడండి, విల్లాలు ఇళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విల్లాలు ఉన్నాయి కదా, అట్లాగే. సో తనకి కుటుంబం, బిడ్డలు, ఎమోషన్స్ అనేవి ఉంటాయి కదా. ఇక్కడ తన కూతురు ఉంది. తన కూతురు అంటే మహా ఇష్టం, తప్పేం కదా, ఎవరికైనా కానీ ఎక్కడో చోట వీక్నెస్ ఉంటుంది కదా. తన కూతురు ఒకరోజు రెక్కల గుర్రం అడిగిందని చెప్పేసి ఒక గుర్రాన్ని కొని ఆ గుర్రానికి కొమ్ములు అరేంజ్ చేయించి మళ్ళీ సర్జరీ చేయించి దానికి రెక్కలు అరేంజ్ చేపిస్తే పాపం ఆ గుర్రం ఏమో ఇన్ఫెక్షన్ వచ్చి కొంతకాలానికే చనిపోయింది అనుకోండి. ఆ విధంగా అనమాట తన కూతురు అంత పిచ్చి. తర్వాత 1980లో కొలంబియా ప్రభుత్వం ఎస్కోబార్కి సంబంధించి 142 విమానాలు, 20 హెలికాప్టర్లు, 30 లగ్జరీ షిప్లను, 141 ఇళ్లని అధికారులు సీజ్ చేశారనమాట. దాని తర్వాత ఇతను ప్రతి సంవత్సరం ఒక 10% తన ఆదాయంలో 10% ఎలుకలు తిని పాడు చేసేయంట ఆ నోట్ల కట్టలని ఎలుకలు. ఆ 10% అంటే ఎంతో తెలుసా? $2.2 బిలియన్ అంటే సుమారుగా ఇప్పటి కరెన్సీలో 16,000 నుంచి 17,000 కోట్ల రూపాయలు ఎలుకలు తిని పాడు చేసేవాట. సో ఇతని దగ్గర ఇంకొన్ని క్వాలిటీస్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఇతను రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు. సో రాజకీయాల్లోకి రావాలంటే ఎంత కొంత సర్వీసులు కూడా చేయాలి. సో పేదవాళ్ళకి మధ్య కొంత డబ్బులు పంచడం కావచ్చు, అవసరాలు ఉన్న వాళ్ళు ఆదుకోవడం కావచ్చు, అట్లాంటి సేవా కార్యక్రమాలు చేశారు. ఇతను 1982లో లిబరల్ ఆల్టర్నేటివ్ ఉద్యమం కింద కొలంబియా ఛాంబర్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కి ప్రత్యామ్నాయ సభ్యుడిగా ఎస్కోబార్ ఎన్నికయ్యాడు. బాగుంది, రాజకీయాల్లోకి వచ్చాడు, ఎన్నుకోబడ్డారు. కాకపోతే ఇతను రెండే రెండు సంవత్సరాలకి ఆ యొక్క పార్టీకి అన్నిటికీ చెడ్డపరిచి, బాబు నీవు వస్తుంటే మాకు పోతుందని చెప్పేసి అతను పార్టీ నుంచి దూరంగా పెట్టేశారు. అఫ్కోర్స్ బాగా డబ్బు ఉన్నవాడు అయితే కొన్ని సున్నితంగా తోసేసినట్టున్నారు. అతనికి కూడా అర్థమయ్యేలాగా చెప్తే అతను కూడా ఓకే, నేను ఇక్కడ రాజకీయాల్లో ఉండటం కంటే బయట ఉన్నా సరే నా వ్యాపారం నేను చేసుకుంటే అట్ the same time పొలిటికల్గా ఇప్పుడు ఎట్లా వీళ్ళు ఉన్నారు కాబట్టి డబ్బు ఇస్తే నాకు పనులు అయిపోతాయి అనే ఉద్దేశం మీద ఆయన కూడా బయటకు రావడం జరిగింది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే తన కూతురు ఎంత ఇష్టం ఇందాక మీకు చెప్పాను కదా రెక్కల గుర్రం అని, అట్లాగే ఇంకొక విషయం కూడా ఉంది. తన కూతురికి చలి పుడుతుంది, ఆ చలి నుంచి వేడి పుట్టించడం కోసం ఆయన ఏం చేశాడు తెలుసా? డబ్బుల నోట్ల కట్టలు తగలబెట్టి దాని వేడితో ఆ పాపకి చలి పుట్టకుండా చేశారన్నమాట. దానికోసం ఎంత తగలబెట్టారు తెలుసా? 16 కోట్ల రూపాయల నోట్ల కట్టలు తగలబెట్టారనమాట ఆ వేడి పుట్టించడం కోసం. సో ఆ విధంగా తన కూతురు అంటే అంత అభిమానం. అయితే ఇతని చావు కూడా ఒక సెన్సేషనే. ఆ చావు ఏంటి అంటే 1993లో కరెక్ట్గా తనకు 44 ఏళ్ల వయసు, డిసెంబర్ 1 తన జన్మదినం అయితే డిసెంబర్ 2వ తేదీన అతను కాల్చి చంపబడ్డాడు. అది కూడా ఎట్లా కొలంబియా స్పెషల్ పోలీసులు అనమాట. దీనికి కూడా ఒక హిస్టరీ ఉంది. అది ఆ చావు కూడా ఒక సెన్సేషనే. ఆ చావులో ఏంటి అంటే 1986లో ఇతన్ని చంపడం కోసం ఒక టీముని నిర్ణయించింది కొలంబియా ప్రభుత్వం. ఆ టీముని పెట్టినప్పుడు దాంట్లో ఇతను విచక్షణారహితంగా 30 మంది అధికారులను కూడా చంపేయడం జరిగింది. చంపేసిన తర్వాత ఇతను అనేక రకాలుగా జైలుకి పంపించేటప్పుడు ఆ జైలులో కూడా విలాసవంతమైన జైళ్ళు, స్విమ్మింగ్ పూలు, క్యాసినోలు, పబ్బులు అన్నీ ఉండేవన్నమాట. సో ఆ విధంగా ఆయనకి అంతా చేశారనమాట. సో చేస్తే చివరికి కొలంబియా ప్రభుత్వం కూడా ఒక ప్రతిపాదన పంపించింది. ఆ తర్వాత ఆయన జైలు నుంచి మళ్ళీ ఎస్కేప్ అవుట్ ఇదంతా జరిగిన తర్వాత, మీరు లొంగిపోండి, మేము అమెరికా ప్రభుత్వానికి అప్పచెప్పకుండా ఉంటాము, సో మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తాం అది ఇది అని అంటే మనోడు వినకుండా అట్లా చేయటం వల్ల చివరికి తన కుటుంబం అందరం కూడా లాస్ట్కి తన బిడ్డకి, తన కొడుక్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉన్న సమయంలో ఆ ఫోన్ కాల్ని ట్రేస్ చేసి, ఆ కాల్ ట్రేస్ చేసిన దాని ద్వారా అతన్ని పట్టుకోవటం, కాల్చివేయటం జరిగిందనమాట. అఫ్కోర్స్ అతనికి అర్థమైపోయి ఉంటుంది, తన ఫోన్ ట్రేస్ చేస్తున్నానని తెలుసు, అయినా సరే కాల్ చేశారంటే ఇక దాదాపుగా సమయం అయిపోయిందని చెప్పేసి భావించారేమో కానీ ఈ విధంగా అతను కాల్చివేయబడటం జరిగింది. సో ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎస్కోబార్తో chandrababu naidu గారు ఎందుకు పోల్చారు అంటే, బహుశా మరి ఆ ఇల్లులు విల్లాలు అవన్నీ ఎట్లాగైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు నిర్మించుకున్నారు, అతను విల్లాలు ఇల్లులు కూడా నిర్మించుకున్నారు. అదేవిధంగా ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా సంపాదించారు కాబట్టి అతను కూడా ఆర్థికంగా చాలా ధనవంతుడిగా ఉన్నాడు కాబట్టి ఆ విధంగా వాళ్ళిద్దరిని కంపేర్ చేశారేమో. సో ఈ క్రమంలో ఈ యొక్క ఎస్కోబార్, పాబ్లో ఎస్కోబార్ అనే వ్యక్తి చరిత్ర అనేది మరలా తెరపైకి వచ్చింది. సో నేను చాలా క్లుప్తంగా చెప్పాను, ఇంకా డీప్గా చెప్తే ఒక గంట అయినా కానీ సరిపోదు అనమాట. సో బ్రీఫ్గా అర్థం కావడం కోసం chandrababu naidu గారు అక్కడ అసెంబ్లీలో వాడారు కాబట్టి ఆ పదాన్ని ప్రజలందరికీ అర్థం కావాలని చేసే ప్రయత్నమే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పాబ్లో ఎస్కోబార్ అనే పేరును ప్రస్తావించిన chandrababu naidu గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారికి దానికి ఉన్న పోలిక ఏంటి అని చెప్పేసి ఇప్పుడు నేను చేసిన ప్రయత్నం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.